మా కుక్క పిల్ల పేరు అయితే బ్రైటీ. మేమైతే పెంచుకుంటున్నాం ఇంట్లోనే. మంచిగా ఇంట్లో అయితే ఉంటుంది. మా వీడియోకైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో కుక్క పిల్లని చూసిర్రు కదా, చిన్నప్పుడు ఇది ఇంట్లోనే ఉండేది. బెడ్రూమ్లోకి వచ్చేది, అటు బాత్రూమ్ దగ్గర అటు ఇటు ఎవరు ఎటు పోతారు ఎంబడబడి తిరిగేది, బెడ్ కింద అటు ఇటు ఉండేది. ఇప్పుడు కొంచెం పెద్దగా అయిపోయింది. అయితే అట్లా ఉండేసరికి ఏంటంటే చిన్నగా ముద్దుగా ఉండేసరికి మేము కూడా ఇంట్లో ఎవరమైనా ఇంట్లోనే ఎక్కువ ఉంచుకుంటాం కదా, ఇంట్లోనే తిరగనిస్తాం కదా. అట్లా ఉండేసరికి హెయిర్ పడ్డది అన్నమాట. ఈ హెయిర్ పడి అన్నంలో అట్లా కనపడడం, ఒకసారి హెయిర్ అయితే అన్నంలో కనపడ్డది. అప్పటి నుండి ఇక మాకు ఒక్కసారి కనపడ్డదంటే అసలు ఇక మాకు మంచిగా అనిపించలేదు. అప్పటి నుంచి దానికైతే బయటనైతే ఏర్పాటు చేసినాం, బయటనే ఉంచుడైతే అలవాటు చేసినాము. ఎవరైనా వచ్చినప్పుడు అయితే ఇట్లా ఇది పెడతాము, మెట్ల పైకి పోతుంది, పైన కొమ్మనంగానే మెట్ల పైకి పోతుంది. కొత్త వాళ్ళు భయపడతారు కదా అని పైనకైతే పంపించి అక్కడ జాలైతే పెడతాము. డే నైట్ అంతా అయితే బయట తిరుగుతూనే ఉంటుంది. డేలో కూడా ఇక గేట్ వేసి అది తీస్తాము. తీసినప్పుడు బయట ఇటు ఈ డోర్ దగ్గర ఆ డోర్ దగ్గర ఇట్లా పడుకొని ఉంటుంది మంచిగా. ఎవరు వచ్చినా కానీ మొరుగుతుంది, మనకు తెలుస్తుంది ఎవరన్నా వచ్చినట్టు. బెల్ట్ అయితే ఎక్కువ యూజ్ చేయము. ఇంజక్షన్లు అట్లయితే రెగ్యులర్గా ఇంజక్షన్స్ అయితే వేపిస్తాము, టైం టు టైం ఇంజక్షన్లు వేపిస్తాము. కానీ మనము కుక్కను చాదుకుంటే తీసుకు జాగ్రత్తగా అయితే జాగ్రత్తలు అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే అది కొంచెం ఎప్పుడన్నా మనం ఎక్కువ దాంతో ఆడినా చేసినా ఇట్లా కొరికినా కానీ మనకు ఏదైనా గాయం ఉన్నప్పుడు దాన్ని అది పడ్డా కానీ దా నాకినా కానీ అది ఇబ్బంది అవుతుంది బాగా. అదైతే బాగా ప్రాబ్లం అవుతుంది. ఎన్నో న్యూస్లు అయితే చూస్తున్నాము. ఇష్టం ఉంది కదా అని మనం దాన్ని మొత్తం లోపల అయితే తీసుకురావద్దు. ఎక్కువ అయితే బయట ఫస్ట్ నుంచెల్లే బయట అలవాటు చేయడం మంచి పద్ధతి. ఎందుకంటే ఇక అది మనం ఇష్టపడి ఆదుకుంటున్నాం కదా అని ఇంట్లో పెట్టుకొని దానివల్ల ఇబ్బందులు తెచ్చుకోవడం అయితే కరెక్ట్ కాదు కదా. శ్వాసకోశ ఇబ్బందులు కూడా వస్తాయి, శ్వాసకు సంబంధించిన ఇబ్బందులు అయితే వస్తాయి. అది దాని హెయిర్ మనకు లోపల పోయినప్పుడు అయితే ఇబ్బంది అవుతుందని చెప్తారు కదా. అందుకని మనం పెంచుకున్న వాళ్ళకైతే జాగ్రత్తలు అయితే ఇవి తీసుకోండి. పెంచుకోవడం తప్పు కాదు, పెంచుకుంటున్నాం కదా అని కొంచెం దాన్ని జాగ్రత్త అయితే తీసుకోవాలి. మన ఇంట్లో ఉంటుంది కాబట్టి మనం దాంతో కేర్ తీసుకొని అయితే ఉండాలి. వచ్చిన వాళ్ళను కూడా ఎవరన్నా వస్తే కూడా ఏమన్నదిలే అన్నట్టుగానైతే చూడొద్దు, నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే ఎవరినన్నా కరిచినా కానీ మనకు ఇంటికి వస్తే బాగుండదు కదా. నాకైతే ఎప్పుడు టైలర్ కదా, ఎప్పుడు వస్తూ ఉంటారు, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు దాని పైన కొమ్మనంగానే పైన పోతుంది. మనము చిన్నప్పటి నుండి ఎట్లా అలవాటు చేస్తే అట్లా అయితే అవుతుంది. పైన కొమ్మనంగానే పోతుంది. పోయిన తర్వాత జాలి పెట్టి గేటు తీస్తా. ఏ మామూలుగా అయితే డే అంతా ఇక్కడనే పడుకొని ఉంటుంది.